నమ్మేదండి? రెండు వేల పంతొమ్మిది ముందర ఎట్లుండే, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎట్లుంది? ఈరోజు ఎవరిని అడిగినా కూడా శాంతి భద్రతలు డోన్లో బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి నాకు మొన్న చెప్తుండే, పక్క ఊరు నుంచి ఎమ్మిగనూరు నుంచి వచ్చి ఒకరు హోటల్ పెట్టుకున్నారంట ఇక్కడ హైవే మీద. ఏమైనా అంత దూరం నుంచి వచ్చినామంటే లక్షణంగా ఉంది నాయన, వ్యాపారం బాగుంది, సేఫ్టీ ఉంది, నాకు బ్రహ్మాండంగా ఉంది, ఇంతకంటే ఎక్కడుంది అని చెప్పి. ఈరోజు ఆర్యవైశ్యుల ఇంటికి టిఫిన్కి పోయిన తర్వాత పక్కింటికి పోతే చిన్న పిల్లలు, ఒక అమ్మాయి ట్వెల్త్ క్లాస్ చదువుతుంది, ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది. ఎక్కడమ్మా నువ్వు చదువుతుండేదంటే హైదరాబాద్ అని ట్యూటోరియల్స్లో. ఏమ్మా హైదరాబాద్ బాగుందా డోన్ బాగుంది అంటే ఒక్క సెకండ్ ఆలోచించకుండా డోన్ బాగుంది అని గట్టిగా. అది టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి కర్నూలులో ఉంటే కర్నూలు బాగుందా డోన్ బాగుందంటే డోన్ బాగుంది అంకుల్ అని. అది మనం చూసుకోవాలి. కానీ మీరు అట్లొద్దు, మీరు వచ్చి ఇంతవరకు జరిగింది, ఇంతకంటే బాగా నేను చేస్తా, ఇంతకంటే బాగా చేస్తా, ఇంతకంటే నేను ఈ విధంగా చేస్తా, ఊరికే చేస్తా అంటే ఎట్లా, ఈ విధంగా చేస్తా. మీరు వంద పడకల ఆసుపత్రి కట్టినారు కదా, నేను ఐదు వందల పడకల ఆసుపత్రి కడతా అని చెప్పమని నేను ఒప్పుకుంటా. మనము జూనియర్ కాలేజు స్కూల్ కట్టినాం కదా, నేను యూనివర్సిటీ తెస్తా అని చెప్పి చెప్పమని నేను ఒప్పుకుంటా. మనము అగ్రికల్చర్ పాలిటెక్నిక్, హార్టికల్చర్ పాలిటెక్నిక్ తెచ్చినాం కదా, నేను యూనివర్సిటీ తెస్తా అని చెప్పి నేను ఒప్పుకుంటా. మనము పాలిటెక్నిక్, ఐటీఐ, ఎంఎస్ఎంఈ తెచ్చినాం కదా, నేను ఇంజనీరింగ్ కాలేజ్ కట్టిస్తా అని చెప్పు నేను ఒప్పుకుంటా. మేము బస్ స్టాండ్లు కట్టినాం కదా, నేను ఇంతకంటే బాగా ఇంకోటి చేస్తా అని చెప్పు మేము ఒప్పుకుంటాము. నీళ్లు తెచ్చినాం కదా, ఇంకా ఇంతకంటే ఏమన్నా తెస్తామని చెప్పండి, మనం అందరం ఒప్పుకుంటాం. అంతేగాని ఏంది చేసినారో చెప్పరు, ఏంది చేస్తున్నారో చెప్పరు, ఏం చేయబోతున్నారో చెప్పరు. మూడు, పాస్ట్ టెన్స్ లేదు, ప్రజెంట్ టెన్స్ లేదు, ఫ్యూచర్ టెన్స్ లేదు. రాజుగారు ఏ టెన్స్ లేదు, టెన్సే లేదు అసలు, టెన్స్ లేదు, టెన్షన్ ఉంది, టెన్స్ లేదు, టెన్షన్ ఉంది. ఆ టెన్షన్తో ఏమంటే అది మాట్లాడుకుంటూ పోతున్నారు అనమాట. అసలు.